Hi hello, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి టమాటా ఎగ్ కర్రీ అండి. ఇందులోకి అయితే మనం ముందుగా టమాటాలని కరివేపాకును జుంచి పెట్టుకొని, అలాగే పచ్చిమిర్చిని ఒక రెండు లేదా మూడు కట్ చేసుకొని, ఒక చిన్న రెండు ఉల్లిగడ్డల్ని కట్ చేసి పెట్టేసుకొని, మనం కొత్తిమీరను కూడా ఇలా తురిమి అయితే పెట్టుకోవాలి. అలాగే ఇలా ఒక నాన్ స్టిక్ కడాయిని అయితే తీసుకొని కొంచెం వేడి చేసుకోవాలి. ఇలా కడాయి అనేది వేడి అయిన తర్వాత ఇందులో అయితే మనం ఒక రెండు పావుల ఆయిల్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్ కూడా వేడైన తర్వాత ఇందులో పోపు గింజల్ని యాడ్ చేసుకోవాలి. అలాగే జీలకర్ర, ఆవాలు, ఒక ఎండుమిర్చి, శనగపప్పు. ఇలా ఆయిల్లో మంచిగా గోలిన తర్వాత పచ్చిమిర్చి, అలాగే ఆనియన్ను ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ని కూడా యాడ్ చేసుకొని కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఆయిల్లో ఆనియన్ కూడా మంచిగా ఫ్రై అయిన తర్వాత పసుపును కూడా యాడ్ చేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా పసుపు అల్లం వెల్లుల్లి పేస్ట్ని అయితే మంచిగా మిక్సీ చేసుకొని ఇందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న టమాటాలని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా టమాటాలన్నీ యాడ్ చేసుకున్న తర్వాత మంటని హై ఫ్లేమ్లో అయితే పెట్టేసుకొని మంచిగా కలుపుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని హై ఫ్లేమ్లోనే అయితే ఉంచుకోవాలి. ఇలా ఒక ఫైవ్ మినిట్స్ అయితే వేడి అయిన తర్వాత మనమైతే మంచిగా మళ్ళీ ఒకసారి కలుపుకోవాలి. ఇంకా అయితే మెత్తగా అయితే ఏమీ ఉడకలే కాబట్టి మంటనైతే అలాగే ఉంచుకొని మనం ఇందులోకి అయితే సరిపడా అంత సాల్ట్ని అయితే యాడ్ చేసుకొని మళ్ళీ మంచిగా కలుపుకోవాలి. దాని తర్వాత ఒక మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇలా టూ మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూతను తీసుకొని ఒకసారి మంచిగా కలుపుకొని అయితే ఇందులోకి సరిపడా అంత కారాన్ని కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా కారాన్ని కూడా యాడ్ చేసుకొని మంచిగా అయితే కలుపుకొని మళ్ళీ ఒక టూ మినిట్స్ వరకు అయితే మూతనైతే పెట్టుకొని ఉడికించుకోవాలి. ఆ తర్వాత వచ్చేసి ఇందులోకి కొంచెం గరం మసాలా పౌడరు, అలాగే ధనాల పొడిని కూడా కొంచెం యాడ్ చేసేసుకొని ఇంగువ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా ఇవైతే యాడ్ చేసుకున్న తర్వాత వీటిని అయితే మళ్ళీ మంచిగా అయితే కలుపుకొని మనం మంటనైతే మీడియం ఫ్లేమ్లోకి అయితే మార్చుకోవాలి. ఈ టమాటా అనేది ఇలా బాయిల్ అయిన తర్వాత అయితే ఇందులో మనం ఈ ఎగ్స్ని అయితే మనం ఒక ఐదు అయితే తీసుకోవడం జరిగింది. ఈ ఐదు ఎగ్స్ని ఇలా కొట్టి అయితే ఇందులో యాడ్ చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ Tomato Egg Curry అయితే మేము ఇంటర్ కాలేజ్ చేసే రోజుల్లో అయితే చాలా ఫేవరెట్ కర్రీ అండి. ఈ టమాటాలలో అక్కడక్కడ చిన్న ఎగ్ పీస్ వచ్చినా కానీ చాలా ఇష్టంగా అయితే తినేవాళ్ళం. వారంలో ఒకరోజు అయితే ఇలా టమాటాలనే ఎగ్ అయితే కొట్టి వండేవాళ్ళు. అలాగే ఒక్కోసారి బాయిల్ చేసిన ఎగ్కి రంధ్రాలు చేసి కూడా ఇలా టమాటాలలో ఉడికించి పెట్టేవాళ్ళు. మేము టోటల్ ఫైవ్ మెంబర్స్ ఉన్నాం కాబట్టి ఒక్కొక్కరికి ఒక్కొక్క ఎగ్ చొప్పున మొత్తం ఐదు ఎగ్స్ అయితే తీసుకోవడం జరిగింది. ఇలా మనం ఎగ్స్ అయితే యాడ్ చేసుకున్న తర్వాత మంటనైతే మనం లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ వరకు అయితే మూత పెట్టుకొని వేడి అయితే చేసుకోవాలి.
ఇలా మనం ఒక five to ten minutes లో ఫ్లేమ్లో అయితే ఉడికిన తర్వాత మనం మాడకుండా ఉండడానికి అయితే ఒక్కసారి చెక్ చేసుకోవాలండి. మనం ఇలా ఎగ్స్ని యాడ్ చేసుకున్న తర్వాత సో ఇంకా ఏమైతే మాడలేదు, కొంచెం అడుగునున్న కర్రీని అయితే తీసి పైన అయితే వేసుకుంటున్నాను. ఇలా వేయడం వల్ల ఎగ్స్ అయితే కారం పడతాయి, అలాగే మనకి ఉడకడం కూడా మంచిగా ఉడుకుతాయి. సో ఇలా చేసుకున్న తర్వాత మళ్ళీ ఒక ఫైవ్ మినిట్స్ అయితే అదే లో ఫ్లేమ్లోనే అయితే ఉడికించుకోవాలి. ఇలా ఫైవ్ మినిట్స్ తర్వాత అయితే మనకు ఇలా ఎగ్స్ అయితే ఉడకడం జరిగింది. సో మనం ఇక మంటనైతే ఆఫ్ చేసేసుకొని వడ్డించుకుంటే సరిపోతుంది. ఇలా మనకు వేడివేడిగా Tomato Egg Curry అయితే రెడీ అయిపోయింది. ఇలా మనకి ఇండివిజువల్గా ఒక్కొక్కరికి ఒక్క ఎగ్ చొప్పున ఫైవ్ మెంబర్స్కి ఫైవ్ ఎగ్స్ అయితే రావడం జరిగింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share, comment and subscribe my channel. Notification కోసం బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇలా కర్రీ అయితే ఉడికిన తర్వాత పైనుండి అయితే మనం ముందుగా తరిమి పెట్టుకున్న కొత్తిమీరనైతే యాడ్ చేసుకోవాలి.